నేను rajak. టార్గెట్ రోజా 1000 కోట్ల స్కామ్ అంటూ రకరకాల వార్తలు నిన్నటి నుంచి విపరీతంగా సోషల్ మీడియా వేదికగా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వేదికగా కావచ్చు సర్క్యులేట్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆడుదాం ఆంధ్ర దగ్గర నుంచి మొదలు పెడితే టూరిజం, అదేవిధంగా తిరుపతి దేవస్థానం పైకి భక్తుల్ని తీసుకెళ్లేంత వరకు ప్రతి దానిపై కూడా ఈమె విషయంలో కాంట్రవర్సీలే జరుగుతున్నాయి. బండ్ల గణేష్ గారు అయితే రాత్రి ఒక ఇంటర్వ్యూ ఇచ్చినారు TV5 మూర్తి గారికి, దాని గురించి నేను తర్వాత మాట్లాడతా. సో మన రోజా గారి మీద చెలరేగిపోయి రెచ్చిపోయి కామెంట్లు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా నిన్నటి నుంచి మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ వస్తున్నటువంటి వార్త ఉద్దేశం ఏంటంటే 1000 కోట్ల స్కామ్, ఈమె మీద సిబిఐయో సిఐడినో ఇంకా సిట్టో ఇలాంటి విచారణలన్నింటినీ కూడా జరపాలన్నట్లుగా ఆ వార్త యొక్క ముఖ్య ఉద్దేశం. అసలేం జరగబోతుంది, రోజా సెంట్రిక్గా రాజకీయం ఎలాంటిది జరిగింది, ఎందుకు ఇప్పటివరకు ఈమె బయటికి రాలేదు, ఎలక్షన్స్ అయ్యి దాదాపు రిజల్ట్ 4వ తారీఖు బయటకు వస్తే ఈ రోజున 16వ తారీఖు, దాదాపు 12 రోజులైనప్పటికీ కూడా కొంతమంది నాయకులు బయటకు వచ్చి అట్లీస్ట్ మీడియాని ఫేస్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా రోజా ఎందుకు బయటకు రావడం లేదు? అసలు రోజా ఆంధ్ర రాష్ట్రంలో ఉందా లేకపోతే బెంగళూరు చెన్నై తమిళనాడు వెళ్ళిపోతున్నారా? ఆమె ఇక్కడ ఉన్నది ఇంకా రాజకీయ సన్యాసం తీసుకొని తమిళనాడు వెళ్ళిపోతారని కూడా కొన్ని వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. సో అసలు ఏం జరుగుతోంది? ఇంకొక విషయం కూడా నేను ఇక్కడ మీకు చెప్పదలుచుకుంటున్నా. సీఎం రమేష్ గారు కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేసినారు నిన్న. ఆ కామెంట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్క్రాప్, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి స్క్రాప్ అంతా మా పార్టీలోకి వచ్చి చేరతామంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోం, ఇది పునరావాస కేంద్రం కాదు. ఈ 5 సంవత్సరాల పాటు వీళ్ళు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసం బీజేపీ అనే ఒక పార్టీని ఒక షీల్డ్గా ఉపయోగించుకుంటామంటే ఎట్టి పరిస్థితులు కూడా ఉపయోగించుకోమని చెప్పి, ఎట్టి పరిస్థితులు కూడా ఉపేక్షించుకో ఊరుకోమని చెప్పేసి సీఎం రమేష్ గారు తేల్చి చెప్పడం జరుగుతుంది. అసలు ఆంధ్రాలో ఏం జరుగుతుంది, రోజా సెంట్రిక్గా జరుగుతున్నటువంటి రాజకీయాలు చూడండి. ఇక రోజా గారి విషయానికి వస్తే కనుక ఈమె ఈ 5 సంవత్సరాల్లో ఆమె చేసినటువంటి పర్యాటక శాఖ, టూరిజం ఏదైతే ఉందో, అదేవిధంగా స్పోర్ట్స్కి సంబంధించి ఏదైతే ఉందో ఆ శాఖల గురించి ఏ రోజు కూడా పెద్దగా ప్రెస్ మీట్లు పెట్టి వాటికి సంబంధించి ప్రజలకు కానీ లేదంటే ఇతర పార్టీలకు కానీ ప్రత్యర్థి పార్టీలకు కానీ ఏనాడు కూడా ఆమె శాఖకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది కానీ ఎక్స్ప్రెస్ చేసింది కానీ ఏమీ లేదు. కేవలం పవన్ కళ్యాణ్ని తిట్టాలా, pawan kalyan గారిని తిట్టాలా, chandrababu నాయుడు గారిని తిట్టాలా, నారా లోకేష్ గారిని తిట్టాలా, మెగా ఫ్యామిలీని తిట్టాలా, ఈమెకు ఉన్నటువంటి మెయిన్ టాస్క్ ఇదే అన్నమాట. మీరు గమనిస్తే కనుక ఈ 5 సంవత్సరాల పాటు ఈమె మీడియా ముందుకు వస్తే వచ్చే మాట, భాష, హావభావాలు అన్నీ కూడా ఇవే అన్నమాట. ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్కి 2 రోజులు రిజల్ట్ రాబోతుందనగా కూడా ఈమె chandrababu నాయుడు గారి గురించి మాట్లాడినటువంటి అతి దుర్మార్గమైన భాష ఏంటంటే, chandrababu Naidu గారు కాదు కదా, నేను గౌరవ రెస్పెక్ట్ ఇచ్చినా కదా, ఆమె ఎదుగోలేదు. chandrababu Naidu కాదు కదా, వాళ్ళ బాబు ఖర్జూర నాయుడు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని ఆపలేరు అంటూ స్టేట్మెంట్లు ఇచ్చింది. అదేవిధంగా pawan kalyan గారిని అసెంబ్లీ గేటును తాకనివ్వలేను, తాకనివ్వను, తాకనివ్వను అని చెప్పే స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరో తెలిసినా? రోజారెడ్డి గారు. రోజారెడ్డి గారే మాట్లాడారు. pawan kalyan గారి ఆ రోజు గారు కూడా అనలేదు, పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయనివ్వను అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ప్రత్యర్థి పార్టీల యొక్క నాయకుల్ని చెలగాట ఆడడంలో నోటితో పెట్టింది పేరు రోజా గారు. సో ఈమెని ప్రత్యేకంగా టార్గెట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నారా బ్రాహ్మణి గారి గురించి కావచ్చు, అదేవిధంగా pawan kalyan గారి భార్యల గురించి కావచ్చు, అదేవిధంగా pawan kalyan గారి అన్నల గురించి కావచ్చు మాట్లాడినటువంటి మాటలు. pawan kalyan గారి అన్నలు ఎలాంటి పనులు చేయకపోవడం కారణంగానే వాళ్ళు పోటీ చేసిన ప్రతి చోట అన్నదమ్ములంతా కూడా ఓడిపోయారు అని చెప్పినటువంటి రోజారెడ్డి గారు. అదేవిధంగా పోయిన 2019 ఎన్నికల్లో పోటీ చేసి pawan kalyan గారు ఓడిపోయిన తర్వాత ఆమె చేసినటువంటి విమర్శన అస్త్రాలు అవన్నీ కూడా ఈ రోజున ఆమెకి చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఎవరు కూడా వదిలిపెట్టి ఉపేక్షించే ప్రయత్నం చేయట్లేదు. ముఖ్యంగా Nara Lokesh red book hit లిస్ట్లో ఉన్నటువంటి పేర్లలో రోజారెడ్డి గారి పేరు ఒకటి. ఎందుకంటే నారా బ్రాహ్మణి గారిని, నారా భువనేశ్వరి గారిని వైసీపీ పార్టీలో ముఖ్యంగా ఫిమేల్ లీడర్స్ నుంచి ఏ ఒక్కరు కూడా ఆమె మాట్లాడినంత స్థాయిలో మాట్లాడలేరు, అడ్డగోలుగా తూలి మాట్లాడలేదు. అందుకే ఈ రోజున ఆమె ప్రెస్ మీట్లు పెట్టడానికైనా, మీడియా ముందుకు రావడానికైనా, ఇల్లు దాటి బయటకు రావడానికైనా భయపడుతున్నటువంటి పరిస్థితి అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు. pawan kalyan గారిని భార్యని ఏ స్థాయిలో అన్నారు తెలుసా? pawan kalyan నువ్వు ఎంతమందికి పక్కలేసినావు అని అడిగింది ఆమె. అడిగిపోతే చేసిన నోటి దూల మాటలు. ఆయన ఎవరో వైజాగ్కి సంబంధించినటువంటి టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి సత్యనారాయణ గారు ఏదో ఒక మాట అన్నారంట, ఏదో డాష్ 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 అశ్లీల ఫిల్మ్స్లో యాక్ట్ చేశారని చెప్పేసి. దానికోసం ఖుష్బూ సుందరు, విజయశాంతి గారు అనుకుంటా, బహుశా ఇంకొక ఇద్దరు ముగ్గురు తమిళ యాక్టర్లు, మీనా గారు, వీళ్ళందరూ కూడా రంగంలో దిగేసి ఇష్టం వచ్చినట్టు చిలవలు పలవలు చేస్తూ ఆ రోజున స్టేట్మెంట్స్ ఇచ్చి కామెంట్స్ చేయడం అయితే జరిగింది. కానీ ఈమె మాట్లాడినటువంటి భాషకి ఏనాడైనా హుందాతోనే ఉందా అనేది జనసేన టీడీపీ వాళ్ళు అడుగుతున్నటువంటి మాట. అందుకే ఈ రోజున రోజారెడ్డి గారు బయటికి రాలేకపోతున్నారు. ఒక పక్క మన తిరుపతికి సంబంధించినటువంటి Janasena party leader Kiran Royal రోజుకొకసారి ప్రెస్ మీట్ పెట్టి ఈమె 5 సంవత్సరాల్లో చేసినటువంటి, అదేవిధంగా ఈమె అన్నల్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. ఈమె ఫ్రంట్ ఎండ్లో ఉంటే ఆయన ఎండ్లో బ్యాక్ ఎండ్లో ఉండి పూర్తి స్థాయిలో తిరుపతి మొత్తాన్ని దోచుకున్నారనేది జనసేన పార్టీ కిరణ్ రాయల్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. అదేవిధంగా టీడీపీ పార్టీ ఒక ప్రత్యేకమైన నిఘా అయితే ఉంది రోజారెడ్డి గారి మీద. దీని నుంచి తప్పించుకోవడానికి పక్క చూపులు చూస్తూ వేరే పార్టీల్లోకి వెళ్ళాలని చెప్పేసి చూస్తున్నట్లుగా, మరి ముఖ్యంగా ప్రొటెక్షన్ ఇచ్చినటువంటి బీజేపీ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అని ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో నిన్న సీఎం రమేష్ గారు ప్రెస్ మీట్ పెట్టి స్క్రాప్ని మా పార్టీలోకి తీసుకో అని ఆమె పేరు ఎత్తకుండా ఇండైరెక్ట్గా మాట్లాడినటువంటి పరిస్థితి.
ఇది పునరావాసం కాదు. గత 5 సంవత్సరాల పాటు అడ్డగోలుగా టీడీపీ పార్టీ నాయకుల్లో, జనసేన పార్టీ నాయకుల్లో, బీజేపీ పార్టీ నాయకులు పురంధరేశ్వర్ గారిని ఎన్ని మాట్లాడినారు, ఎంత దారుణంగా మాట్లాడినారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత చుట్టమైతే మాత్రం ఆమె ఒక రాష్ట్ర ఒక పార్టీ అధ్యక్షురాలు అయినప్పటికీ కూడా ఆమె గురించి ఎంతో దుర్భాషలాడినారు ఈయనంతా కూడా. రోజారెడ్డి గారు పురంధరేశ్వరి గారి గురించి మాట్లాడిన మాటలన్నింటినీ కూడా బీజేపీ మర్చిపోతుందా? లేదు కదా, మర్చిపోదు కదా. అందుకే అన్ని దారులు మూసుకుపోయినాయి రోజారెడ్డి గారికి. ఆమె రాజకీయాల నుంచి పూర్తి స్థాయిలో విరామం ప్రకటించి తమిళనాడు వెళ్ళిపోతారు అన్నట్లు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఆమె ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఈ 5 సంవత్సరాల్లో ఈమె దోచినటువంటి దోపిడీకి సంబంధించి పూర్తి స్థాయిలో నిగ్గు తేల్చుతామని చెప్పేసి టీడీపీ వాళ్ళు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏం మాత్రం కూడా తగ్గేదే లే అంటున్నారు రోజారెడ్డి విషయంలో. అందరూ ఒక ఎత్తు అయితే ఈమె మాట్లాడినటువంటి మాటలు ఒక ఎత్తు, ఈమె భాష ఒక ఎత్తు, ఈమె హావభావాలు ఒక ఎత్తు, ఈమె టార్గెట్ చేసే విధానం ఒక ఎత్తు. ఈమె ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేకపోవడానికి రీజన్ ఏంటయ్యా అంటే ఎతుకుతుంటే కనిపిస్తుంది కదా ఈమె యూజ్ చేసినటువంటి భాష. ఈ రోజున టీడీపీ పార్టీ కార్యకర్తలు ఆగ్రహావేశాలతో చెలరేగిపోతున్నారు. ఏ మాత్రం కూడా ఎవరిని కూడా ఉపేక్షించట్లేదు. బట్ లీగల్గా ఫైట్ చేస్తాం రోజారెడ్డి లాంటి వాళ్ళ మీద అన్నట్లుగా టీడీపీ అయితే చెప్తుంది. ఆడవాళ్ళ మీద ఏదో వెళ్ళిపోయి డైరెక్ట్గా వాళ్ళ కొంపలు కూల్చడం, ఏదో తగలబెట్టడం ఇవన్నీ మేము చెయ్యం, మేము లీగల్గా మాత్రమే ఫైట్ చేస్తామని చెప్పేసి వీళ్ళైతే తెగేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రోజారెడ్డి గారు మాత్రం ఇప్పటి వరకు బయటకు వచ్చి ఎట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టింది దాఖలాలు అయితే కనిపించట్లేదు. మరి పెడతారో లేదో కూడా తెలియదు. సో ఆమె ఎలాంటి రియాక్షన్ ఇచ్చిందో కూడా తెలియదు. దీని అంతటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరగబోతుందో చూడాల్సి ఉంటుంది మరో వారం రోజులైతే కానీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో అందరితో సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. అదేవిధంగా నాకు తెలిసి ఒక 2-3 నెలల్లో పూర్తి స్థాయిలో ఇంకో 19వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు కాబట్టి ఆ తర్వాత నుంచి పూర్తి స్థాయిలో అటాక్ మొదలు పెట్టడానికి అయితే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.